Jaleel bhai rescue ఛానల్లో మీ స్వాగతం. నమస్తే, అస్సలం అలైకుం. నా యొక్క యూట్యూబ్ ఛానల్ స్నేహితులందరికీ, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కరీంనగర్ డిస్టిక్ గంగారం మండల్ మన దగ్గర అయితే ఒక లోకల్లో షానగర్ రోడ్ అని ఉంది. అక్కడ పొలంలో ఒకటి పాము ఉందని చెప్పేసి మనకైతే ఫోన్ కాల్ వచ్చింది. మనమైతే అక్కడికి వెళ్తున్నాం. అయితే పాముని రెస్క్యూ చేద్దాం. చాలా బిగ్ సైజు కోబ్రా స్నేక్ అని చెప్పి అయితే మనకు చెప్పారు. వెళ్ళి రెస్క్యూ చేద్దాం. చూస్తూనే ఉండుర్రి. నా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నవారు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా లైక్ కొట్టండి. ఈ రంధ్రంలో ఉందని చెప్పగానే దాదాపు మేము ఒక గంట 2 గంటల నుంచి దాన్ని అయితే మొత్తం తవ్వినాం. తవ్విన తర్వాత అందులో అయితే మనం వాటర్ అయితే నిలిపివేయడం జరిగింది. ఆ నిలిపివేస్తే ఆ పాము అందులో ఉంటే మాత్రం బయటకు వస్తుందని చెప్పేసి వాటర్ అయితే పెట్టడం జరిగింది. చాలాసేపు దాదాపు మనం దాని మీద వాటర్ అయితే పెట్టడం జరిగింది. పెట్టిన చాలాసేపటి తర్వాత ఆ రంధ్రంలో నుంచి కొంచెం అయితే బుడగలు అయితే రావడం జరిగింది. అయితే బుడగలు రావడంతో ఖచ్చితంగా పాము అయితే అందులోనే ఉంటుందని చెప్పేసి మనమైతే చూస్తున్నాము. చూసి అయితే దాన్ని రెస్క్యూ చేద్దాం. ఫుల్ వీడియో చూడండి లాస్ట్ వరకు, చాలా బాగా ఉంటుంది, చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది ఫ్రెండ్స్.
మెల్ల మెల్ల మెల్ల. ఈ ఎండకు
అటువారు అటువారు
నీడకు పెట్టు,
అటు అటు.
తీసుకురా ఇక అట్నే.
Snake with before guarantee.
మళ్ళీ అట్లా పోతుంది.
మెల్ల మెల్ల దానికి కట్టే పెట్టకపోయినా అట్లా లేకపోతే అది పొడుగు ఉంది కదా.
పోతుంది, ఉరుకుతుంది అది మొండి.
ఎంత ఎత్తుకుంది చూడు అది పొడుగు.
అటు పట్టుకో. అలా బర్రె ఉన్నది, బర్రె కాడికి పోతుంది ఇట్లా.
చూస్తున్నది Indian's spectacle cobra snake. చాలా బిగ్ సైజ్లో ఉంది. సుమారు దీనికి 20 నుంచి 25 సంవత్సరాల లోపు ఎక్కువనే ఉండొచ్చు. ఇంకా చాలా బిగ్ సైజ్ ఉంది చూడండి. ఇలాంటి పామును ఎప్పుడు చూసి ఉండరు. ఫోన్లో మాత్రం మీకు చిన్నగా, చాలా చిన్నగా చూపెడతా ఉండొచ్చు, కానీ రియల్గా అయితే చూడరు, చాలా అంటే చాలా పెద్ద ఉంది చూడరు.
సౌండ్ ఎట్లా చేస్తుంది
చాలా బిగ్ సైజ్ ఉంది, చాలా అంటే చాలా బిగ్ సైజు.
అది చూడు, ఎంత లేపి.
ఎవరు చూసి ఉండరు ఇంత పెద్ద పాము. అది శ్వాస కూడా ఎట్లా తీస్తుందో చూడరు.
Very big.
Very big cobra.
దాని కళ్ళు కనబడతలేవు కదా.
మట్టిలా.
అది చూసి ఏంటంటే ముంగిస దీనికి బయట చేయడానికి వస్తుంది, అంటే కరవడానికి వస్తుంది కదా. దీన్ని చూసి ఏంటంటే భయపడి అది వెళ్ళిపోతుంది అన్నట్టు. అందుకే దానికి వెనక ఆకర్ష వెనక ఉంటుంది అన్నట్టు. పట్టి
దానికి ఎక్కువ నడవడానికి లేదు.
కొద్ది కొద్ది పెద్ద ఉంది ఆ పాము, చాలా పెద్ద ఉంది కాబట్టి
బిగ్ సైజ్ ఉంది కదా.
ఎంత సౌండ్ చేస్తున్నది.
దీన్నైతే సురక్షితంగా తీసుకెళ్ళి అడవిలో అయితే వదిలిపెడదాం. చాలా బిగ్ సైజ్ ఉంది. ఇట్లా నమ్మకుండా అసలు వెళ్ళకండి. గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే అక్కడ యాంటీ వెనమ్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా ట్రీట్మెంట్ జరిగితే మనిషి బతికే ఛాన్స్ ఖచ్చితంగా ఉంటుంది. తర్వాత ఇగో ఈ పాముకి తోక కాడ ఏదైనా ఉంటుందని అనుకుంటారు, ఇదంటే ఏముండదు. ఇక్కడైతే ఏంటంటే ఇగో ఇది దాని పవర్ కొరకు ఏదన్నా అట్లా చూస్తుంటుంది అన్నట్టు. మంచిది వీడియో. जो spectacle big size cobra snake, Hindi में नाग के नाम से जाना जाता है, तेलुगु में नागु पामू इसको जाना जाता है। ये तो बैठ हुआ तो 40 से घंटे के अंदर गवर्नमेंट हॉस्पिटल को जाना चाहिए। झाड़ फूक मंत्र तंत्र का सहारा नहीं लेना चाहिए। गवर्नमेंट हॉस्पिटल गए तो हमारा एंटी वेनम मिलेगा उधर, तो आदमी बच के चांस तो पक्का रहेगा। ठीक है, इसको तो लेके जाके जंगल में अच्छी जगह लेके जाके छोड़ेंगे।
దానికి ఏమన్నా ఉందా?
ఎట్లా లేపుతుంది చూసినా, ఎట్లా లేపుతుంది చూడవు.
ఇదేం ఉండడు. ఎట్లా లేపుడు కదా, ఎట్లా బుస్సు బుస్సు అంటుంది.
దాని నోరు ఉంది, నోరు ఎంత ఉంది తెలుసా? ఒక దో ఇంచు ఉన్నాయి ఇట్లా ఇప్పితే.
పట్టుకోలేదు అది. ఈ తోక గట్ల ఎందుకు చెప్పు దానికి.
చెప్పు.
లాస్ట్ కోసం
వీడియో కాల్ పెట్టు.
కొత్తగా ఉంటుంది.
నల్లగా మాడిపోయినట్టు.
అంటే ఇది వయసు అయిపోయింది, బాగా రోజులు కదా. దాదాపు దీనికి ఒక 20 సంవత్సరాలు, అంటే 15 నుంచి 20 సంవత్సరాల దాకా ఉండొచ్చు. అందుకోసం అది మొత్తం ముదిరిపోయి దాని తోక కూడా మొత్తం ముదిరిపోయింది. అందుకోసం తోక అయితే అట్లా ఉన్నది. తర్వాత ఏంటంటే తోక మనం ఎప్పుడన్నా ఇట్లా నేను పట్టుకున్నప్పుడు దాని తోక ఏంటంటే ఇట్లా ఇట్లా గుచ్చుతుంది. ఇట్లా గుచ్చుతుంది ఏంటంటే మనల్ని ఇచ్చిపెట్టాలని చెప్పేసి ఇట్లా గుచ్చుతుంటుంది. ఇక దాన్ని భయపడి ఏ స్నేక్ క్యాచర్ అయినా సపోజ్ ఇచ్చిపెడితే మాత్రం మన పని అయిపోతుంది.
అది పుస్తకం వెళ్తున్నట్టు మీది అది అదే కదా, పుస్తకం ఇస్తాను పోందిగా.
కూర్చొని టైం
ఏలే
అదేంది కదా పులుసులు పులుసులు కాదు కాదు, ఇక్కడ దాని పడిగ కింద
ఇదా ఇక్కడ తెలుస్తుంది.
కనబడతలేదా?
బయట చేసేదానికి వస్తుంది దగ్గరికి.
ఏ బయట అనేది అది అసలు చేయి దాదాపు బయట చేయి కానీ ఏదైనా చేస్తే
ఇగో గిట్లా వచ్చింది, వినంగా వచ్చింది, రోజు వస్తుంది.
దాని రక్షణ కోసం అది మనల్ని భయపెడతానికి ఉత్సు అంటుంది.
అయితే మన రక్షణ కొరకు ఏంటంటే అది
పట్టుకపోతాడు, సంచులు వేసుకపోతాడు.
అది నిన్నే చూస్తుంది, నన్ను చూస్తలేదు అది. నిన్నే చూస్తుంది అది.
కింద వస్తుంది.
చూడు, అది నువ్వు ఎటుపోతే అటు చూస్తుంది అది. అది నా నువ్వు చూస్తుంది కూడా చూస్తలేదు అది.
ఆయనకే దోస్త్ అది.
జలీల్ భాయ్ కా దోస్త్ హై తూ.
సౌండ్ వినొస్తుందా? ఎట్లా అంటుంది? ఇస్తాడు ఇస్తాడు.
ఇది నన్ను అసలే చూస్తలేదు, చూస్తుంది అది, నిన్నే చూస్తుంది. అక్కడికి అయినా కూడా అది చూడు, ఇప్పుడు నువ్వు ఎటుపోతే అటే చూస్తుంది చూడు, కనిపిస్తుందా? అది నన్ను అసలు క్యాచ్ కూడా గీత కూడా చూస్తలేదు అది. అది చూసినా? అయ్యో, నేను ఎటన్నా కూడా నన్ను అయితే అది అయితేనే లేదు అది. ఇప్పుడు చూస్తుంది ఇగో.
ఇప్పుడు నువ్వు తిరుగు, తిరుగుతుంది తిరుగు.
ఇప్పుడు నాయమ్మడి తిరుగుద్ది ఇక.
నువ్వు బ్లాక్ కింద బ్లాక్ ఉన్నది కాబట్టి.
ఇక ఇట్లా ఎవరైనా ఎవరు కూడా ఇట్లా దానికి ఆకర్షణ చూస్తుంది అంతే తప్ప ఫలానా అనేది ఏం తెలియదు దానికి ఆకర్షణ. ఇట్లా మన కాళ్ళు ఇట్లా ఆడేసినప్పుడు రెండు కాళ్ళు ఇట్లా కదులుతాయి కదా, ఇవి ఈ ఆకర్షణ చూస్తుంది అన్నట్టు పాము. ఇటువంటి ప్రయోగాలు మాత్రం చేయకండి ఫ్రెండ్స్. మీ గురించి మీ మేలు కొరకు చెప్తున్నా. ఎక్కడ పాములు వచ్చినా సరైన స్నేక్ క్యాచర్ ఉంటాడు ఎక్కడైనా, అతనికి ఫోన్ చేస్తే వచ్చి రెస్క్యూ చేసి సురక్షితమైన అడవి ప్రాంతంలో వదిలివేయడం జరుగుతుంది. మీరు మాత్రం ఇట్లాంటి ప్రయోగాలు అయితే చేయకండి ఫ్రెండ్స్. దీనైతే మనం డబ్బులు అయితే వేసేద్దాం. డబ్బు అయితే లేదు, సంచులు అయితే వేసేద్దాం.
పోయే లోపలికి పో. అరే. లేదు లేదు. ఉస్. ఏ బయట నుంచి వస్తుంది రోజు గడ్డి కుప్పలకు. 4 రోజులు దీన్ని చూడబట్టి. సౌండ్ చూడు ఎట్లా చెప్తుంది అది. పోయేద్దాం ఎటన్నా.
వీడియో.
బాగా గట్టిగా ఉన్నది.
వైరి.
ఉండదు దానికి ఇట్లా రెండు మూడు మడతలు.
ఇగో నాలుగైదు వెయ్యి. బాగా మీదికి ఆడి. ఇంకోటి వేస్తావా?
ఏ సార్.
ఇలా టైం గడిచిపోయింది.
ఇప్పుడు అలాకెళ్ళి తొమ్మిది ఉన్నది, ఇంకా బుస్సు బుస్సు అంటుంది.
అది మనసులో ఆడతలేదు బుస్.
ఓకే ఫ్రెండ్స్, దీన్ని తీసుకెళ్ళి సురక్షితమైన అడవి ప్రాంతంలో రిలీజ్ చేద్దాం ఫ్రెండ్స్. ఓకే, ఉంటా. నా పని నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా లైక్ కొట్టండి ఫ్రెండ్స్. జై హింద్, జై భారత్.